తిరుగుతున్నారు. నేను గ్రేట్ కాదు, అందరము మనందరము గ్రేటే. ఎప్పుడు సిద్ధయోగం చేస్తే చేసి సాధించుకోవటానికి వచ్చాము. మళ్ళా జన్మ తీసుకొని ఈ పునరపి మరణం పునరపి జన్మ అనేది దాంట్లో మళ్ళా ఆ సర్కిల్లో సంసారం అనే పద్మవ్యూహం అది. అందుకే ప వెళ్తాడు అభిమన్యుడు, బయటికి రాలేడు.
మళ్ళీ రాడు.
అందరూ ఈ పద్మవ్యూహంలో ఉన్న వాళ్ళే, బయటికి రాలేక కొట్టుకు బిట్టాడుతున్నాడు. బయటికి వచ్చిన వాడే ధన్యుడు, అతడే యోగి, అదే తారక యోగం అంతే. బ్రహ్మచర్యం అనేది మన హిందూ ధన సనాతన ధర్మంలో రెండు ఉన్నాయి. ఒకటి గృహస్థు బ్రహ్మచర్యము, రెండు నైష్టిక బ్రహ్మచర్యం. గృహస్థు బ్రహ్మచర్యాన్ని ఆచరించిన వాళ్లే కృష్ణుడు కానీ రాముడు కానీ ఎవరైనా కూడా, అమ్మ సతీ సావిత్రి కానీ సుమతి కానీ అనసూయ అత్రి కానీ వాళ్ళు కూడా ఏం చేశారు, ఎంత కావాలో పిల్లల పుట్టుకకు మాత్రమే ఉపయోగించాలి దాన్ని, అంతేకాని వేషల పాలు పోయి పది మందిని పెట్టి నీ వీర్యాన్ని అన్ని కింద పడేసి పోతే, టాయిలెట్లలో యూస్ పోతే మళ్ళా జన్మ చచ్చిపోతావు నువ్వు, మళ్ళా తీసుకోవాలి. అదేదో పిల్లల పుట్టుకు ఉపయోగించి మిగతాదంతా పైకి తిప్పి పరమాత్మలో కలిపివేయటమే పతివ్రత లక్షణం. పతివ్రత అంటే కాళ్లకు మొక్కి సేవలు చేసేవాళ్ళు కాదు. నీ లోపల మన అందరికీ పతి ఉన్నాడు లోపల, ఇక్కడ వాడికి సేవ చేయాలి.
ఉమ్.
ఆ ఆ కిందికి పోయే అపాన వాయువు ఏదైతే ఉందో, శుక్రమై వీర్యమై కిందికి పోతుందో దాన్ని పరమాత్మలో కలిపివేయటమే పతివ్రత లక్షణం.
అదే అమర్నాథ్.
అదే అమరనాదం, అన్ని నాదాలు అదే. వేస్ట్ చేయొద్దు.
ఉమ్.
ఈరోజు మొత్తం అంతా అమెరికా అక్కడ పోతే మీరు వీర్యం అంతా వేషల పాలన్నా పోతుంది, లేకపోతే టాయిలెట్లలో అన్నా పోతుంది. వేస్ట్ చేస్తున్నారు. ఒక క్షణిక కాల సుఖం కోసం మీ ఒక ఒక సేరు రక్తం అనేది మీ దగ్గర ఉంటే ఆ సేరు రక్తంతో తయారయ్యేటువంటి వీర్యం అనేది ఒక తులం, బంగారు తులంతో.
దీనికి వీర్యం తయారవడానికి ఎంతకాలం పడుతుందమ్మా రక్తంలోంచి?
ఇది కాలం ఎంతన్నా పట్టినియండి,
అంటే మామూలుగా తెలుసుకోవటానికి అంటే బ్లడ్ మనకి ఎయిట్ అవర్స్లో బ్లడ్ అలా ఒకదానికొకటి ప్రాసెస్ ఉంటుంది కదా.
నాకు ఎంత టైం అనేది నాకు తెలియదయ్యా, కానీ నేను చెప్తున్నాను.
ఉమ్.
ఒక ఒక సేరు సేరు అనేది ఎంత ఉంటుంది చెప్పండి.
అవునండి, అది అల్టిమేట్గా ఒక షేరు.
ఉమ్. పెద్దగా
ఆ సేరు రక్తంతో ఒక తులం మాత్రమే వీర్యం తయారవుతుంది.
అంత విలువైంది అది. ఉమ్. ఉమ్.
విలువ కట్టలేంది.
అందుకే స్ఫటికలింగం, అందుకే స్ఫటికలింగం అది. స్ఫటికలింగం అనేది వీర్యం. ఆ వీర్యమే దేవుడు, అదే ప్రాణశక్తి, అన్నీ అదే. ఆ వీర్యాన్ని ఎక్కడి నుంచి వచ్చిందో దాన్ని స్ఫటికం చేయకుండా కిందికి పంపించేస్తున్నారు. పోతే పది మంది వేషలతో అన్న తిరుగుతున్నారు సహజీవనం అని, లేకపోతే టాయిలెట్లలో అక్కడ టాయ్స్ అనేవి ఉంటాయి, వాటిని యూజ్ చేసి ఉన్నదంతా వేస్ట్ చేస్తున్నారు.
అవునవును, సో చాలామంది
ఓకే, నేనేం చెప్తున్నాను, ఇది అది మన సనాతన ధర్మ సాంప్రదాయం కాదు. ఎందుకు యూజ్ చేయాలి అంటే నీకు పిల్లలు కావాలి అన్నప్పుడు, గృహస్థుగా చేయాలి అన్నప్పుడు ఆ ప్రాసెస్ పిల్లాడు పుట్టే వరకు యూజ్ చేయాలి. తర్వాత ఇద్దరు బ్రహ్మచారులు గృహ, అందుకే గృహస్థు బ్రహ్మచర్యం అన్నారు.
హ్మ్.
మిగిలినంతా యోగం చేసి పైకి ఆమె సతీ సావిత్రి అలా చేసిన ఆ వ్యక్తే కదా
అలా చేసి హ్మ్.
అనసూయమ్మ. త్రిమూర్తులనే శాసిస్తుంది ఆవిడ.
హ్మ్.
త్రిమూ త్రిమూర్తులనే బాలురుగా చేసిన బాలనాగమ్మ ఆవిడ.
బాలనాగమ్మ పాడు.
బాలనాగమ్మ బాలనాగేశ్వరి ఎలా అయ్యింది సాధ్యం?
హ్మ్.
How it is possible? ఎలా వచ్చింది ఆ శక్తి? సిద్ధయోగ బలంతో మార్చేసింది శాసనం. సుమతి ఆమె శిష్యురాలే సుమతి సూర్యగమనాన్ని శాసిస్తుంది.
హ్మ్.
నా భర్తకు ఇది లేకపోతే ఇది లేదని చెప్పి ఇది చేస్తుంది. ఎలా వచ్చింది ఆమెకి ఆ శక్తి? యోగం చేశారు వాళ్ళంతా. వాళ్ళంతా చేసింది యోగము, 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 యోగము. అందుకే ఆమె సూర్యుని శాసించింది. అరుంధతి అమ్మ ఆమె లేకి మొత్తం సప్తర్షులలో ఉంటే ఈమె బాడీలోకి ప్రవేశించాలని ఇంద్రుడు, ఇంద్రుడే కదా మొత్తం ఇది చేస్తాడు, ఉండే ఇంద్రియాలే ఇంద్రుడు.
హ్మ్. హ్మ్.
ఆమె శరీరంలోకి ప్రవేశించాలని శతవిధాల ప్రయత్నం చేస్తాడు. ఆమె ఎంట్రుకను కూడా తాకలేకపోతాడు,
ఇంద్రుడు. హ్మ్.
బాడీలోకి ప్రవేశించలేడు.
అంటే ఎందుకు అనంటే యోగం.
అది భగీరథ ప్రయత్నం అవుతుంది. ఎందుకు? ఆమె దగ్గర పవర్ ఉంది, ఆమె దగ్గర ఆరా ఉంది, యోగ బలం అనేటువంటిది ఉంది.
హ్మ్.
ఆ యో ఆరాలేకి కూడా ఆమె బాడీని టచ్ కాదు, ఆమె ఆరాలేకి కూడా ఎంటర్ కాలేకపోతాడు. అందుకే పెళ్ళైన స్త్రీకి అరుంధతిలాగా ఉండాలని చెప్పి చిక్కం చూపిస్తారు.
చూపిస్తారు ఫస్ట్. హ్మ్.
ఎందుకంటే నీ బాడీని అంతగా పెట్టుకో అమ్మా, ఇంకొక మగాడు నిన్ను టచ్ చేయొద్దు.
చూడు.
అదేవిధంగా ప్రతి ఉండేది ఇక్కడ స్త్రీలే, మగాడు లేడు. ఆ పురుషుడికే అయినా ఆమెనే ఆదర్శం, స్త్రీకైనా ఇద్దరికి చూపిస్తారు, ఒకరికే చూపించరు.
పురుషుని కోసం వెతకాలి. హ్మ్. హ్మ్.
అరుంధతి అయ్యా నువ్వు కూడా అంత పవిత్రంగా ఉండు, ఇది బ్రహ్మచర్యము, గృహస్థు బ్రహ్మచర్యం చేసుకోండి అని చెప్పి ఆమె ధృవతారగా అక్కడ ఉంటది.
హ్మ్.
ఆదర్శం ఆమె అందరికీ. ఎందుకు? అంత యోగ బలం అనేది ఆమె దగ్గర ఉంటది. అందుకే ఈ భూమిపైన పుట్టిన ప్రతి స్త్రీ కూడా, ప్రతి పురుషుడు కూడా, అంటే ఉండే అందరు స్త్రీలే. ఎందుకంటే సత్వ రజో తమో గుణములు ఉన్న ప్రతి ఒక్కరూ స్త్రీలే కాబట్టి అది చూపిస్తారు. వాళ్ళంతా అలాగా మార్చుకున్న వాళ్ళే. మనము ఆ భూమిపైనే పుట్టారు, వాళ్ళు కూడా ఆ భూమిపైనే పుట్టారు. వాళ్ళకి ఎలా సాధ్యమైంది? ఒక యోగి వేమనకు కానీ, వీరబ్రహ్మముకు కానీ, ఎవరికైనా కానీ, మా నాన్నకు కానీ, శివానంద పరమహంసకు కానీ, ఎవరైనా కానివ్వండి, ఎలా సాధ్యమయ్యింది? అంతవరకు పు పురాణం పుక్కిట పురాణాన్ని పక్కన పెట్టు, నీకు సా ఇది కాదంటే మనకు మన కళ్ళ ఎదురుగా కనిపించే శివానంద పరమహంస
హ్మ్.
దుప్పటి లేకపోయి ధ్యానం చేస్తే మూడు సంవత్సరాలు అలానే బాహ్య స్పృహ లేకుండా ఉండాడు. ఆ అక్కడ తీసే వాళ్ళు తీస్తూ ఉంటే అందరు అడిగాడు, ఏం పీకావురా నువ్వు అని, ఏం సాధించావు ఈ యోగం అని పోయావు కదా, ఏం సాధించావు, నీకేం కావాలా అని అడిగాడు ఆయన.
హ్మ్. హ్మ్.
కత్తి తీసుకొని కొడితే కత్తి ఇరిగిపోయింది, వజ్రకాయం చేసేసాడు బాడీని. మరి మరి మీరు ఏ ప్రపంచాన్ని శాసించే ఏ మగాడు వచ్చి చేస్తాడో చూడమనండి, ఒక యోగి మాత్రమే చేయగలడు. అంతెందుకు ఆయన శిష్యుడు నిత్యానంద పరమహంస గోచిని చూసి గరీబనుకొని గోచిని చూసి గరీబనుకొని గబగబ గబగబ రైలు బండి నుండి తోసివేయగా ఎందిరాని గ్లోబు శక్తి నా గరిమా శక్తిని చూడమంటూ కదిలే రైలు బండిని ఆపివేసిన కలియుగ రాముడు భీముడు నీవేనయ్యా ఏమయ్యా నిత్యానంద పరమహంసయ్యా. ఇట్లా గోజి కట్టుకొని ట్రైన్ లేకపోతే ఈడు పిచ్చోడని చెప్పి తోసారట, బిచ్చగాడు అని. ఏందిరా నీ గ్లోబు శక్తి అని చెప్పి నా గరిమా శక్తిని చూడమని ఆపేశాడు బండిని. ఇంక పో తోలు, ఏం పీకుతావు, ఇంకేంది పోయేది,
పోలే. కదల్లే.
అంతవరకు ఎందుకు? ఏ పతివ్రతల దగ్గర పక్కన పడి ఈ పతివ్రత గురించి మాట్లాడదాం. పరమ పతివ్రత అంటే ఎవరు? ఎవరైతే ఈ పరమేశ్వరుడున్నాడో ఆ పరమేశ్వరుడిలో తన సంభోగ శక్తిని ఆధ్యాత్మిక సంభోగ శక్తిగా మార్చేసి కలిపేసిన వాడు పరమ పతివ్రత. అక్కడ కలిపిన వాడు అప్పుడు ఆపేస్తాడు. ఇలా ట్రైబల్ ఏరియాలో వటకరలో ఉంటే గో గోచి నుంచి నాణ్యాలు అనేటువంటిది ఇది చేస్తాడు పరమహంస నిత్యానంద శివానంద శిష్యుడు. నలభై రోజుల్లోనే సిద్ధి వచ్చేసింది ఆయనకి. నలభై రోజుల్లోనే భగవంతుడు అయిపోయాడు. ఘోరమైన అఖండ ధ్యానం చేస్తాడు. నలభై రోజులు ఆయన చేసింది అంత ఇది సిన్సియర్గా చేస్తాడు ఆయన. ఆయన వచ్చి ఏం చేస్తారంటే ఈ కౌపీనం నుంచి
గోచి.
కౌపీనాన్నే తరించి కౌపీనం నుంచే కనక వర్షాన్ని కురిపించిన కలియుగ కుబేరుడు నీవేనయ్యా ఏమయ్యో నిత్యానంద పరమహంసయ్యా. ఆయన కలియుగ కుబేరుడు గోచిలోంచి ఇలాగా.
ఎవరమ్మా ఈ బీహార్ స్కూల్ ఆఫ్ యోగా స్థాపించారు ఆయన? శివానంద శిష్యుడు ఒక ఆయన బీహార్ స్కూల్ ఆఫ్ యోగా ముంగేర్లో స్థాపించారు. ఆయన చాలా ఫేమస్ వరల్డ్ క్లాస్.
నాకు అదేమో తెలియదయ్యా, కానీ ఈయన మహారాష్ట్ర థానే అనే జిల్లా ఉంటుంది, అక్కడ ఆయన జీవ సమాధి అయ్యారు.
ఆహా. బి- ఆ, ఆయన శిష్యుడు బీహార్ స్కూల్ ఆఫ్, అది వరల్డ్ లెవెల్లో మనకి యోగా బుక్స్ చదవాలంటే Bihar school of yoga books అవి రీసెర్చ్ చేసి ప్రింట్ చేశారు.
ఇప్పుడు ఇది నేను నా అదే మన ముఖము
ప్రజెంట్ శిష్యుడు నిరంజనానంద.
అయితే ఈయన వచ్చి శివానంద పరమహంస శిష్యుడు.
ముంగేరమ్మ. ఆహా, ఈయన గురించి నాకు తెలియదు. అయితే ఆయన కాదు, అయితే
ఓకే,
ఒక యోగి ఆత్మకథ నిత్యానందదేనా?
కాదు కాదు పరమహంస యోగం.
అది పరమహంస యోగానంద.
ఓకే. హ్మ్.
ఓకే, ఈయన పోయి అక్కడ ట్రైబల్ ఉంటుంది, ట్రైబల్ ఏరియా ఉంటుంది. ట్రైబల్ ఏరియాలో వాళ్ళు అప్పుడు తిండికి కూడా లేని సిచ్యువేషన్స్.
ఇప్పుడు ట్రైబల్స్కి అదే పరిస్థితి, అప్పుడు అదే పరిస్థితి.
అయితే వాళ్ళు పనికి వస్తే ఆయన కావాలని చెప్పి నలభై రెండు గుహలు కట్టించాడు ఆ కొండనంతా ఇది చేపించి. వస్తే నిజంగా ఎవరికైతే ఆశ లేకుండా వస్తాడో వాడు యోగి. ఎవరైతే ఆశ కావాలని వస్తాడో ఒరే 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 ఆ కింద డబ్బులు చూడరా అంటాడట ఒక రాయి కింద. నిజంగా కావాలని వచ్చేవాడికి ఎత్తి ఎత్తితే రెండు రూపాయలే దొరుకుతుంది.
చూస్తాడు.
అసలే వద్దని వచ్చిన వాడికి వంద రూపాయలు దొరుకుతుంది. అలాగా కుప్పలు కుప్పలు ఎక్కడ చూసినా బంగారు సృష్టించేవాడు ఆయన. అలాగా ఎలా సాధ్యమయ్యింది? పోనీ ఆ సుమతి అమ్మ అంటే కథ పుట్టిక పురాణ అనుకుందాము, ఆ బాలనాగమ్మ అనుకుందాము, ఇంకొకటి అనుకున్నాం, వాళ్ళ దగ్గర వరకు ఎందుకు?
మా మా చిన్నప్పుడు ఆ, ఈ అడుక్కునే వాళ్ళు వచ్చేవాళ్ళు పండగ ముందే సంక్రాంతి.
గంగిరెద్దు వాడు.
ఆ, మట్టి ఇట్లా గిల్లి ఇట్లా పెట్టి ఇట్లా పోసేవాళ్ళు, రూపాయలు రూపాయలు పోసేవాళ్ళు. ఏందా ఇది ఇట్లా పోతున్నారు అనుకునేవాడు.
అది వేరు. ఇది వేరు.
అది అది అదే అదే తంత్రం,
అది క్షుద్ర విద్య,
అది వేరు.
అది తంత్రం
అది ఆ నిమిషంకి మాయమైపోతుంది.
మాయమైపోద్ది.
ఇది పర్మనెంట్గా ఉంటుంది.
హ్మ్.
రుద్ర విద్య వేరు, క్షుద్ర విద్య వేరు. రుద్ర విద్య మనం చేసేది రుద్ర విద్య, అది క్షుద్ర విద్య. ఆ నిమిషంకి మాయమైపోతుంది మళ్ళా కనికట్టు అది.
కనికట్లాగా కనికట్టు.
ఇది కాదు, ఇది పర్మనెంట్. వాళ్ళకి బంగారం ఒకసారి ఇచ్చాడంటే అంతే. ఆయన పైన కమిటీని వేశారు, అంత ప్రపంచం అంతా ఏం చేస్తున్నాడు వీడు అని చెప్పి.
హ్మ్.
ఇట్లా డబ్బులు ఇలా సృష్టిస్తాడు అన్ని కొత్త నోట్లు, మళ్ళీ అవి చూసుకుంటే మళ్ళీ ఉంటాయి. అక్కడ పోయి ప్రింటింగ్ మిషన్లు అన్నీ చూసుకుంటే కూడా మళ్ళీ ఉంటాయి. అయితే కలెక్టర్ వచ్చాడు చూడటానికి. Welcome to Goa, ఆయన పేరు గోవా. ఆయన ఆశ్చర్యపోయాడు, నా పేరు ఏడికి ఎలా తెలుసు, Welcome to Goa అని ఇక్కడ బోర్డు పెట్టారు అని చెప్పి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక యోగి ఎప్పుడు పూర్ణ సమాధి వస్తుందో భూత భవిష్యత్ వర్ధమానాలు అతనికి తెలుస్తాయి.
తెలిసిపోతాయి.
ఇలా చూ ముఖం చూస్తానే చెప్తారు, అంతేగాని జ్యోతిషం చూసి నీ పుట్టింది ఎప్పుడు, నీ పెళ్ళాం ఎప్పుడు, ఇదన్నీ తెలుసుకొని చెప్పేవాడు యోగి కాదు.
హ్మ్.
Welcome to yoga కరెక్టే కానీ బాగానే ఉంది, ఏందో నువ్వంతా గ్యామ్లింగ్ ఏదో చేస్తున్నావు అంటే అంత ఫారెన్ నుంచి డబ్బులు పడతా ఉన్నాయి, ఇవన్నీ ఏదో సృష్టిస్తున్నావట, ఏమో డబ్బులని. వాళ్ళు ఏమనుకున్నారంటే ఇటు దోపిడీదారు ఏదో స్మగ్లింగ్ చేస్తున్నాడు, ఏమంటారు బ్లాక్ మనీని ఇది చేస్తున్నాడు అని చెప్పి కంప్లైంట్ చేశారు అక్కడ ఉండవాళ్ళు. నీకు కావాలా అని అడిగాడట. అక్కడ కొలను ఉంది, కొలంలోంచి ఇలా ఇలా అన్నాడట, ఇన్నిన్ని కట్టలు, కొలను మాయమైపోయి ఇన్నిన్ని కట్టలు వచ్చాయి.
హ్మ్.
వచ్చిన వాళ్ళంతా ఆశ్చర్యపోతే ఇదే ఏంటిది ఇది.
హ్మ్.
మళ్ళీ అవి మళ్ళీ టెస్ట్లు ఆ నంబర్లు తీసుకొని అక్కడ పోతే మళ్ళీ ఉన్నాయి, నంబర్లు కూడా అక్కడ ఉన్నాయి. ఇది ఎలా సాధ్యం?
హ్మ్.
ఎవరు కంప్లైంట్ చేద్దామని వచ్చారో అందరు కాళ్ళ పైన పడిపోయి యోగం తీసుకున్నారు.
అది యోగి లక్షణం. ఇవన్నీ మనం చెప్పి వీడు ఇది చేశాడు, వాడు ఇది చేశాడు, ఈ కంప్లైంట్లు, మనం ఈ కేసు ఎందుకు?
ఎండలోనే కూర్చోవాలి మరి.
సరిపోయింది, ఇంకేమండి?
అయ్యి అన్ని సరిపోయి.
అవును, ఈ
సరిపోయింది.